సీతాఫలం మామూలుగా ఏంటంటే క్రిమినాశిని అని చెప్తారు. అంటే బ్యాక్టీరియాలు వైరస్లు పోతాయి ఈ గాలి తగిలితే. అలాగే పూర్వం మందు వేసుకునేటప్పుడు సీతాఫలం ఆకులో రంగరించి నాకేవారు అనమాట. ఆ మందు ఫాస్ట్గా పనిచేస్తుంది. అలాగే పాము కుట్టినోడికి మందు సీతాఫలం ఆకు ఇలా గల్లాలా చేసి దాంతో ముక్కులో ఇటు పోసేవారు. అంటే ఆ సీతాఫలం ఆకు తగిలి వెళ్తే అది ఫాస్ట్గా పనిచేస్తామన్నమాట. అయితే సీతాఫలం ఆకుతో మాత్రలు చేసుకోవచ్చు. సీతాఫలం ఆకులు 100 గ్రాములు, వాయువిడంగాలు అమ్ముతారు. వాయువిడంగాలు అవి వాయువిడంగాలు 50 గ్రాములు, లేదా సీతాఫల ఆకులు 100 గ్రాములు, వాయువిడంగాలు 50 గ్రాములు, రెండు మెత్తగా నూరేసి మాత్రలు చేసేయడమే. అది కొంచెం మాత్ర అవ్వదు, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుంటే వాటర్ వేసి మాత్రలు చేసి ఎండబెట్టేయడమే. వాయు విడంగాలు. వాయు విడంగాలు అంటే మిరియాలగా ఉంటాయి, నున్నగా ఉంటాయి, నొక్కితే డొల్ల ఉంటుంది, లోపల గాలి ఉంటుంది అన్నమాట. వాయు విడంగాలు అవి కూడా క్రిమినాశిని. అలా ఏంటంటే ఇప్పుడు ఎందుకు వాడతామంటే పిల్లల్లో నులుపురుగులు, కడుపులో నులుపురుగులు, నులుపురుగు వల్ల కడుపు నొప్పులు, నులుపురుగు వల్ల రక్తహీనత, అన్నం తినకపోవడం, పేచీలు, అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ నులుపురుగులు పోవడం వల్ల, ఆ వర్మ్స్ ఉండడం వల్ల బోల్డ్ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. ఎనిమిక్ అయిపోతారు, ఎనిమిక్ అయిపోవడం, ఫిట్స్ వచ్చేస్తాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు ఆ నులుపురుగు పోవడానికి మనం ఏమి వేస్తాం ఇంగ్లీష్ మందులు అవేమీ ఏం లేదు, ఊరికే ఆ రోజుకు పోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి. అది కూడా తత్వం మారితేనే పూర్తిగా పోతుంది, పోవు. అలా ఏంటంటే ఇవి ఇలా నూరి చేసిన మాత్రలు పిల్లలకి ఒక మాత్ర 9 days continue, 9 days లేదా 14 days రోజుకు మాత్ర వేసారనుకోండి, పోతుంది. వాళ్ళ జీవితంలో ఆ నులుపురుగు ఉండదు.